Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము ఇరవై ఏడో అధ్యాయం ఒకటో వచనము. యెహోవా నాకు వెలుగును రక్షకుడునై ఉన్నాడు, నేను ఎవరికిని భయపడను. యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరుతును?
దేవునికి నేను ప్రాణదుర్గంగా చేసుకున్నప్పుడు దేవుడే నాకు వెలుగుగా రక్షణగా ఉన్నాడు. నేను ఎవరికి భయపడను. ఎవరికి భయపడాలి? ఏ భయము నాలో లేకుండా నన్ను బలపరిచే ఆయన సన్నిధి నాకు. నేను దేనికి భయపడను? నేను నిబ్బరం కలిగి భూమి మీద భయ భయ భూమి మీద బతకాలి. భయపడుతూ బతకూడదు. పిరికితనంతో బతకలేము, ఏడుస్తూ బతకలేవు, చింతపడుతూ బతకలేవు, జరిగిపోయిన వాటిని తలంచుకుంటూ మనోదుఖంతో బతకలేవు. మనసు పాడైపోతుంది, హృదయము క్షీణించిపోతుంది, గుండె ఇరుకైపోతుంది, అవయవాలు క్షీణించిపోతాయి. వద్దు దేవుని బిడ్డలారా, నీ భారమంతా దేవునికి అప్పచెప్పు. ఆయన నీ కొరకు చింతిస్తున్నాడు.
నీకున్న ప్రతి సమస్యలని ఆయన పాదాల చెంత పెట్టి నిబ్బరంతో ఉండు, ధైర్యంగా ఉండు. నీకున్న ప్రతి సమస్యలన్నిటి నుంచి విడుదలిచ్చి నైనా మన దేవుడు గొప్ప దేవుడు కదండి. మనకున్న ప్రతి సమస్యలన్నిటి నుంచి విడిపించి మనకు అవమానాలు నిందల నుంచి మాకు మనకు విడుదలిస్తాడండి. దేవుడు ఈ కార్యం మన జీవితంలో జరిగిస్తున్నాడు. నేను ఈ విన్న వాక్యం దేవుడు దీవించును గాక. నేను ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డల్ని దీవించండి తండ్రి. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడ, పరలోకపు మా తండ్రి, కృపగల దేవా, దైవగల దేవానైనా ఏ బిడ్డలోనైనా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితంలో నీ కార్యం జరిగించు తండ్రి నైనా. ఏ బిడ్డలు ఏ సమస్యలతో నీ పాదాల చెంత గోజాడుతున్నారు తండ్రి నైనా, వారికి ఉన్న ప్రతి సమస్యలన్నిటి నుంచి విడుదల తండ్రి నైనా. నేను భారభరితమైన హృదయాలతో నైనా నీ కన్నీటితో నీ పాదాల చెంత గోజాడుతున్నారు తండ్రి. ప్రతి బిడ్డలకున్న అవసరతలు తీర్చండి. ప్రతి బిడ్డలకున్న అవసరతలన్నీ నజరేయుడైన యేసునామమున తీర్చబడును గాక. ఆర్థిక భారమా, ఏ భారమున్నా తీసివేతిని. అనారోగ్య భారమా, నేనా ఇంట్లో శాంతి సమాధానం నెమ్మది లేదా? ఏ బిడ్డలు అనారోగ్యంతో బాధపడుతున్నారా? వివాహాల కోసం బాధపడుతున్నారా? గృహాల కోసం కట్టుకోవడానికి నేను చింతిస్తున్నారా? ఏ బిడ్డలు ఏ సమస్యలతో బాధపడుతున్నారో తండ్రి నైనా ఆ కుటుంబాలను దీవించి ఆశీర్వదించి కుటుంబాల్లో నీ గొప్ప కార్యం జరిగించి నీ మేలులతో నింపమని, ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఆశీర్వదించమని. గర్భఫలం లేక ఎంతోమంది నైనా బాధపడుతున్నారు దేవా, వారికి గర్భఫలం దయచే తండ్రి నాయన. నైనా గర్భఫలం దయచే తండ్రి, నీకే స్తోత్రములు తండ్రి నైనా. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో నీ కార్యం జరిగించండి. ఆర్థిక ఇబ్బందులనే భారాలు తీసివే. జాబుల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు జాబు దయచేయండి అయ్యా. కుటుంబంలో విడిపోతున్న భార్యాభర్తల కలపండి అయ్యా. భార్యాభర్తల మధ్య సమాధానం దయచేయండి, ఐక్యత ఇవ్వండి, నెమ్మదిని తండ్రి నాయన. భార్యాభర్తలు ఒకరిని ఒకరు అర్థం చేసుకునే కృపను తండ్రి. కుటుంబాలు కట్టి బలపరిచి అభిషేకించుకోమని కొద్ది ప్రార్థనని పాదసన్ని తీర్చుకుని త్వరలో దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.